Gruhabalam అంశానికి స్వాగతం. బిందు త్రికోణ కాష్టావతార యుగలోక పత్రవృత్తయుతం వసుదళ వృత్త కళాదళ వృత్తత్రీ మహీగృహం భజే. ఇది శ్రీ యంత్రంలో దాగిన పరమార్థ లక్షణం. ఏ ఇంట శ్రీచక్రం ఉంటుందో, ఏ ఇంట శ్రీచక్ర ఆరాధన జరుగుతుందో ఆ ఇంట సుఖశాంతులు చక్కగా వృద్ధి చెందుతాయి అని చెప్పేసి శాస్త్రసమ్మతమైన విశేషాంశం. సాక్షాత్తు చింతామణి ద్వారంలో ఉండేటువంటి రాజరాజేశ్వరీ దేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలతో పాటుగా vastu పరిజ్ఞాన రీత్యా గనక ఈ యొక్క శ్రీ యంత్రాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే పృథ్వీతత్వం వృద్ధి చెందడానికి గోళాకారంలో ఉన్నటువంటి భూమిపై మనం సదరంగా ఉన్నటువంటి ఈ భూమండలంలో తొమ్మిది దిశల మధ్య నివసిస్తాం. అందుచేత శ్రీ యంత్రంలో కూడా తొమ్మిది దిశలే ఉంటాయి. ఈ యంత్రం వల్ల ఇక్కట్ల నుంచి బయల్పడి చక్కటి సుఖవంతమైన జీవితాన్ని గడపడానికి కూడా ఆస్కారం ఉంటుంది. శ్రీ యంత్రంలో ఉండేటువంటి ఒక బిందువు వాయుతత్వాన్ని సూచిస్తూ ఉంటుంది. ఇది ఒక విధంగా యాంటీనాలా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. వీటినే జ్యోతిష శాస్త్రంలో కూడా ఉత్తర దక్షిణ ధ్రువాలు అని చెప్పేసి అంటారు. భూమి ఒక బిందువుపై తిరుగుతుంది. అందుచేత ఈ శ్రీచక్రంలో ఉండేటువంటి విశిష్టవంతమైన పొందు చక్కటి యోగవంతమైన ఫలితాన్ని ఇవ్వటం చేతనే ఒక వ్యక్తి బయటికి వెళ్ళి మరలా తన ఇంటికే రాగలుగుతున్నాడు అంటే ఇది భూమికి గృహానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. ఈ యోగం శ్రీ యంత్రం వల్లనే ఏర్పడుతుంది అనే విషయాన్ని ఇక్కడ గుర్తెరగాలి. ఇంట్లోని సదస్సులకు వియోగం జరగకుండా కాపాడేటువంటి శక్తి ఈ యొక్క శ్రీ యంత్రానికి ఉన్నది. ఇంట్లోని జల సంబంధమైనటువంటి దోషాలను ఈ యంత్రం నివారిస్తుంది. జీవితంలో సహన శక్తిని, ఏకాగ్రతను ప్రసాదించి ఆయుష్ను పెంపొందించేటువంటి శక్తి కూడా ఈ యొక్క శ్రీ చక్ర యంత్రానికి ఉన్నది అని చెప్పేసి చెప్పవచ్చు. ఆదిశేషునిపై లక్ష్మీనారాయణులు విరాజిల్లుతూ ఉంటారు కదా, ఆ విధంగానే పూర్వీకులకు మోక్షాన్ని ప్రసాదించి కాలసర్పదోష నివారణ కూడా చేయటానికి ఈ యంత్రం సహకరిస్తుంది. అకాల మృత్యు నివారణకు మనం పదహారు రోజుల పితృపక్షాలు పాటిస్తాం. శ్రీ యంత్రంలో కూడా పదహారు నాగులు పితృతిథులలో పితృదోషాలని తొలగించి అగ్ని భయాన్ని పోగొడుతుంది అని కూడా శాస్త్రవచనం. ప్రతినిత్యం ఇంటిలో ఉండేటువంటి మహిళలు గనక ఆ శ్రీచక్రానికి కుంకుమతో లలితా సహస్రనామ పారాయణ చేసుకోవచ్చు, లేక లలితా స్తోత్ర నామావళిని పఠించవచ్చు. అమ్మవారికి మాత్రం ఆ రాజరాజేశ్వరికి ఎర్రటి మందార పువ్వు గనక దొరికినట్లయితే నిత్యం కూడా ఆ తల్లికి సమర్పించి శ్రీచక్రానికి కూడా ఎర్రటి పుష్పాలని సమర్పించినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకమైనటువంటి ప్రభావంతో విరాజిల్లటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి మనకు వాస్తుశాస్త్రంలో చెప్పినటువంటి నిగూఢవంతమైనటువంటి రహస్యంగా చెప్పవచ్చు. అంతేకాకుండా పర్వదినాలలో శ్రీయంత్రాన్ని చక్కగా మంచి గంగాజలంతో పరిశుద్ధం చేసి చక్కటి వెండి ప్లేటు పైన కానీ లేక రాగి ప్లేటు పైన కానీ ఉంచి ఆ యొక్క శ్రీచక్రానికి ధూప దీప నైవేద్య సమర్పణ గనక చేసినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో ఆ గృహము స్వర్గసీమగా విరాజిల్లటానికి రాజరాజేశ్వరీ దేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు అనునిత్యం కూడా పొందటానికి ఆస్కారం ఉంటుంది. మీ ఇంట్లో గనక శ్రీచక్రం సంబంధించిన ఫోటో గనక ఉన్నట్లయితే ఆ ఫోటోను మాత్రం మీరు మీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు.